హాయ్ అండి, ఇవాళ నేను స్వీట్ కార్న్ తీసుకొచ్చాడండి. చూడండి, మొత్తం క్లీన్ చేసేసాము. స్వీట్ కార్న్ రైస్ చేయబోతున్నాను. వెరైటీగా ఉంటుంది, మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. గింజలు అయితే ఫస్ట్ అయితే నేను తొక్క మొత్తం తీసేసానండి. ఇంక గింజలు అయితే తీసేసుకుందాము. చూడండి ఎంత లేతగా ఉన్నాయి. వీటిని కాల్చుకొని కూడా తిన్నా కూడా, ఉడకబెట్టుకొని తిన్నా చాలా నీట్గా ఉంటుంది, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది కాల్చుకొని తింటే. చూడండి, మొత్తం గింజలు అయితే మేము ఇలా తీసేసుకున్నామండి. పొట్టెత్తలేదు ఇంకా. ఇంకా అయితే మనము రైస్ అయితే నానబెట్టుకునేద్దాము. నేను స్వీట్ కార్న్ రైస్ చేయబోతున్నానండి. అందుకు కావాల్సిన పదార్థాలు అయితే టమోటో, ఆనియన్ వేయను నేను, మిగతాటి అన్నీ వేస్తానండి. ఓకే, చేసేటప్పుడు చెప్తానండి అన్నీ. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. చూడండి, చెక్క, లవంగాలు 2, ఏలక్కాయ 1, పువ్వు మొగ్గ 2 పచ్చిమిర్చి వేసేద్దామండి. ఓకేనండి, ఇంక ఆనియన్స్ అయితే వేసుకునేద్దాం. ఆనియన్స్ అండి వేసుకునేసాను. తర్వాత అల్లం పేస్ట్ అండి, కొద్దిగా అల్లం పేస్ట్. తర్వాత టమోటో వేగనిద్దామండి కాసేపు అండి. టమోటా అయితే వేగిపోతుందండి. మీరు చూసినట్లయితే ఇందులో పుదీనా, కొత్తిమీర రెండు ఉన్నాయండి. దాన్ని కూడా వేసి వేగిపోద్దాం. ఇంకా మనం కొద్దిగా పసుపు, కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా కారం అండి. ఈ రెసిపీ అయితే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి నిజంగానే. ఎందుకంటే స్వీట్ కార్న్ ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారండి, ఎవ్వరూ ఉండరు. ఓకేనండి, కొద్దిసేపు అయితే వేగనిద్దాం మనము.
స్వీట్ కార్న్ అండి, చూసారా, నీట్గా మా హస్బెండ్ అయితే తీసి ఇచ్చేసాడండి. కొద్దిగా సాల్ట్, మనం లాస్ట్ చూసి వేసుకున్నాం మనం సాల్ట్. ఈ పక్క అయితే ఉడుకుతున్నాయి పిల్లలు. ఒక 6 అయితే తెచ్చేసాడండి. ఒక 3 అయితే గింజలు తీసేసాము, ఇంకా 3 ఎక్కడైతే అక్కడ ఉడుకుతున్నాయి. ఓకేనండి, బాగా ఉడికిపోయింది. మసాలా అంతా పచ్చి వాసన పోయేంత వరకు ఉడికిపోయిందండి. ఇంకా మనమైతే స్వీట్ కార్న్ వేసుకునేద్దామండి. చూడండి, చూడండి కలబెట్టుకునేద్దాం. ఓకేనండి, రైస్ ఇవైతే స్వీట్ కార్న్ అయితే బాగా కలుపుకునేసానండి. చూడండి, కలర్ఫుల్గా ఉంది కదా, చూడ్డానికి చాలా బాగుంటుంది, తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇందులోనే నేను వాటర్ కావాల్సినంత వాటరు రైస్ రెండు వేసుకునేసానండి నేను. మొత్తం అయితే కుక్కర్ మూత అయితే పెట్టేసండి. రెండు విజిల్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఈలో పిల్లలకి తీసి చల్లార్చి చేస్తానండి. చూడండి, రైస్ అయితే పలుకులు పలుకులుగా ఉంది. ఇవి కూడా చూడండి ఉడికిన బాగా గింజలు అయితే బాగా ఉడికినాయండి ఇవి. కానీ నలిగిపోకుండా అలాగే ఎంత బాగుంటాయి చూడండి. కాలిపోతున్నాయండి, అసలు చెప్పడానికి రావడం లేదు. సరే, సింపుల్గా ఉందండి. పిల్లలు కూడా బాగా తింటారు. చూడండి, పిల్లలకైతే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తేనే తినాలనిపించేస్తుంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. సూపర్ సూపర్ అంటే అదిరిపోయింది. మధ్యలో స్వీట్ స్వీట్గా, కారం కారంగా చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి.
సూపర్ అండి, చాలా బాగుంది. మీరు
ఇంకొస్తాను క్లారిటీగా. ఎలా ఉందండి రైస్?
సూపర్ ఉందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది, వెరైటీగా టేస్టీగా ఉంది.
హర్ష ఆ పట్టినా. సూపర్. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వంటకంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.